వ్యవసాయానికి సంబంధించి పలు రకాల బీమా పథకాలు అందుబాటులో ఉన్నాయి. రైతుల కోసం ఇప్పుడు అమలు చేస్తున్న అతిపెద్ద బీమా పథకం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం. ఈ పథకం ద్వారా విభిన్న పంటలకు ఇన్సూరెన్స్ కల్పిస్తోంది ప్రభుత్వం. తెలంగాణ రాష్ట్రంలోనూ పంట రుణాలతో పాటుగా రైతుకు కొంత బీమా కల్పించే ప్రయత్నంలో భాగంగా రైతు బీమా పేరుతో పథకాన్ని అమలు చేస్తోంది రాష్ట్ర ప్రభుత్వం. రాబోయే రోజుల్లో వ్యవసాయానికి మాత్రమే కాకుండా భూమి హక్కులకు ఇన్సూరెన్స్ ఇవ్వాలన్న ఆలోచనలో ఉంది కేంద్రం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాటికి టైటిల్ గ్యారంటీ వ్యవస్థను తీసుకురావాలని ప్రయత్నిస్తుందని నిపుణులు సునీల్ కుమార్ పేర్కొన్నారు.
కేంద్ర ప్రభుత్వం విషయానికి వచ్చినట్లయితే వ్యవసాయానికి సంబంధించి పలు బీమా పథకాలు అందుబాటులో ఉన్నాయి. అగ్రి agriculture ఇన్సూరెన్స్ స్కీమ్స్ అని, క్రాప్ ఇన్సూరెన్స్ స్కీమ్స్ అని. ఇప్పుడు అతిపెద్ద ఇన్సూరెన్స్ పథకం రైతుల కోసం అమలు చేస్తున్నది ప్రధాన్ మంత్రి ఫసల్ బీమా యోజన పేరుతోటి ప పంటలకి కొంత ఇన్సూరెన్స్ కల్పించే ప్రయత్నం జరుగుతుంది. అసలు ఇన్సూరెన్స్ ఎందుకు? రైతుకి వ్యవసాయానికి ఇన్సూరెన్స్ ఎందుకు? అసలు దేనికైనా ఇన్సూరెన్స్ ఎందుకు తీసుకుంటాం మనము? మనం ఏదైతే పెట్టుబడి పెడతామో, ఏదైతే మనం కొంత ఇన్వెస్ట్ చేస్తామో దానికి ఏదైనా ప్రకృతి విపత్తుల వల్లనో మరే ఇతర కారణాల వల్ల నష్టం జరిగితే ఆ నష్టాన్ని పూర్తిగా మన మీదే పడకుండా ఆ నష్టానికి కొంచెం బీమా కనుక ఉన్నట్లయితే నష్టాన్ని నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అందుకోసం బీమా తీసుకుంటాం. అంతేకాదు, పంటలకు కనుక బీమా ఉన్నట్లయితే రైతు ఇంకొంచెం ధైర్యంగా పంటలు పండించడానికి, కొన్ని కొత్త రకమైన పంటల వైపు మొగ్గు చూపటానికి, రిస్క్ చేయడానికి రైతు ముందుకొస్తాడు. దాంతోపాటుగా పంట రుణాలు తీసుకున్నప్పుడు కనీసం ఇన్సూరెన్స్ కూడా లేకపోతే పంట నష్టం జరిగితే డబ్బు కట్టలేడు బ్యాంకులో. బ్యాంకులో డబ్బు కట్టకపోతే మరొకసారి రుణం పుట్టడంలో చాలా ఇబ్బందులు అవుతాయి. క్రెడిట్ స్కోరు కూడా తగ్గిపోతుంటుంది. రైతుకి పంట రుణాలు ఎప్పటికప్పుడు అందాలన్నా కానీ కొంత ఇన్సూరెన్స్ ఉంటే తప్ప అది సాధ్యం కాదు. ఈ అన్ని కారణాలతోటి రైతుకి కొంత భరోసా కల్పించడం కోసం, రైతు ఏదైతే ప్రకృతి వైపరీత్యాలు ఇతరత్ర అన్ని రకాల రిస్కుల్ని తనే ఫేస్ చేస్తూ వ్యవసాయం చేస్తున్నాడో కొంత ఆసరాగా ఉండటం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇన్సూరెన్స్ పథకాలు ప్రవేశపెడుతున్నాయి. నేను ఆ పథకం వివరాల జోలికి వెళ్ళను, కానీ కొన్ని చట్టాలు ఒకవేళ ఆ ఇన్సూరెన్స్ రాకపోతే ఏం చేయాలి, నియమాలు ఏం చెప్తున్నాయి, వాటిని మాత్రమే నేను ఇక్కడ ప్రస్తావన చేస్తాను. అక్కడ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పేరుతోటి కొంత ఇన్సూరెన్స్ని అందించే ప్రయత్నం చేస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో పంట రుణంతో పాటుగా రైతుకే కొంత బీమా కల్పించే ప్రయత్నము రైతు బీమా పేరుతోటి రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది.
ఇక రాబోయే రోజుల్లో వ్యవసాయానికి మాత్రమే ఇన్సూరెన్స్ కాదు, భూమి హక్కులకు కూడా ఇన్సూరెన్స్ ఉండే ప్రయత్నాలు కేంద్ర ప్రభుత్వం మొదలుపెట్టింది. అన్ని రాష్ట్రాలు కూడా ఇరవై ఇరవై నాలుగు సంవత్సరం నాటికి టైటిల్ గ్యారంటీ వ్యవస్థను తీసుకురావాలి. ఒకసారి భూ యజమాని పేరు రికార్డులో నమోదైన తర్వాత భూమి హక్కులకు ఏమైనా చిక్కులు ఏర్పడితే, రైతు నష్టపోవాల్సిన పరిస్థితి ఉంటే, హక్కులు కోల్పోయే పరిస్థితి ఉంటే కనుక ప్రభుత్వమే ఇండెమ్నిటీ ఇస్తుంది. కాబట్టి ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఇన్సూరెన్స్ డబ్బులు చెల్లించే విధంగా, టైటిల్ ఇన్సూరెన్స్ వచ్చే విధంగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇప్పటికైతే భూమికి ఎలాంటి భూమి హక్కులకి ఎట్లాంటి ఇన్సూరెన్స్ లేదు, రాబోయే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఇప్పుడు దేనికి ఇన్సూరెన్స్ ఉంది? పంటలకు ఇన్సూరెన్స్ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో అయితే రైతుకు కూడా, అంటే రైతు రైతు బీమా పేరుతోటి రైతు జీవితానికి ఏదైనా నష్టం జరిగితే, రైతు చనిపోతే కనుక ఆ కుటుంబానికి ఆసరాగా ఉండటం కోసం రైతు బీమా పథకాలు ఉన్నాయి.
బీమాకు సంబంధించి చట్టాలు ఏమున్నాయి? పంటల బీమా పథకంలో ఏ విధంగా చేరాలి? ఎంతవరకు బీమా చేసుకోవచ్చు? ప్రీమియం ఎంతవరకు చెల్లించాలి? వ్యక్తిగతంగా బీమా తీసుకుంటే రైతే ప్రీమియం చెల్లించాలా? నిపుణులు సునీల్ కుమార్ మాటల్లోనే తెలుసుకుందాం.
అసలు ఈ ఇన్సూరెన్స్కి సంబంధించిన చట్టాలు ఏమున్నాయి? ఇన్సూరెన్స్కి సంబంధించి మొట్టమొదటి చట్టము పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో వచ్చింది. ఇన్సూరెన్స్ చట్టం పేరుతోటి బ్రిటిష్ పరిపాలనలోనే ఇన్సూరెన్స్ చట్టం ఒకటి మనం చేసుకోవటం జరిగింది. ఆ తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ లైఫ్ ఇన్సూరెన్స్కి సంబంధించి లైఫ్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్కి సంబంధించి పంతొమ్మిది వందల యాభై ఆరులో మనం ఒక చట్టం చేసుకున్నాం. ఇక ఈ ఇన్సూరెన్స్ పథకాలు ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీలు ఉన్నాయో వాటన్నిటినీ జాతీయకరణ జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై ప్రాంతంలో. అప్పుడు ఒక చట్టాన్ని చేసుకున్నాం. ఇక ఆ తర్వాత రోజులలో చాలా చాలా ఇన్సూరెన్స్ కంపెనీలు పుట్టుకొచ్చాయి. ఈ ఇన్సూరెన్స్ సంబంధించిన వివాదాలు కావచ్చు, ఇన్సూరెన్స్ బిజినెస్ని రెగ్యులేట్ చేయటం కావచ్చు, ఇన్సూరెన్స్ వల్ల నష్టాలు జరుగుతున్నప్పుడు వివాదాలు ఉన్నప్పుడు పరిష్కారం చేయటం కోసం ఒక కొత్త చట్టాన్ని ప్రభుత్వం తీసుకొచ్చింది పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో. ఈ చట్టం ద్వారానే ఐఆర్డిఏఐ అనే ఒక సంస్థ ఏర్పాటైంది. Insurance Regulatory and Development Authority of India పేరుతోటి ఒక ఇన్సూరెన్స్ రెగ్యులేటరీ అథారిటీని ఏర్పాటు చేస్తూ వివాద పరిష్కారానికి ఇన్సూరెన్స్ని రెగ్యులేట్ చేయడం కోసం ఈ చట్టాన్ని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో తీసుకురావడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. ఇప్పుడు ఈ చట్టాల పరిధిలోనే పంటల బీమా అయినా ఇతర ఏ బీమా పథకాలైనా కూడా ఈ చట్టాలకు లోబడి ఏదైనా వివాదం వస్తే కూడా ఈ చట్టాలకు లోబడే పరిష్కారం చేసుకోవాల్సి ఉంటుంది. ఇన్సూరెన్స్ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది, Insurance Regulatory and Development Authority of India I R D A చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది పరిధిలో జరుగుతాయి. ఈ చట్టం పరిధిలో పంటల బీమా సంబంధించి నియమాలు ఏమున్నాయో ఇప్పుడు మనం ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. పంటల బీమా దేనికి బీమా, ఎంతవరకు మనం బీమా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది?
అంటే ఒక ఎకరానికి ఎంత దిగుబడి అయితే ఆశిస్తామో అంతకంటే తక్కువ దిగుబడి వచ్చినప్పుడు ఆ నష్టాన్ని పూడ్చుకోవడానికే ఈ బీమా ఉపయోగపడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతే పంటల బీమా పథకాలు అమలు చేస్తున్నాయో దాని ప్రకారం చూసినట్లయితే మనం మూడు రకాలుగా బీమాలు చేసుకోవడానికి అవకాశం. ఒకటి, ఒక ప్రాంతంలో ఏదైతే ఆ పంటకి యావరేజ్ ఈల్డ్ రావాలో ఆ యావరేజ్ ఈల్డ్ కోసం బీమా చేసుకోవచ్చు. ఆ యావరేజ్ ఈల్డ్ కంటే తక్కువ కనుక వస్తే మనకు ఆ పరిహారం వస్తుంది. లేదా ఆ పంటకి మ్యాక్సిమం ఎంత దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది, ఒక ఎకరానికి ఎంత పంట వచ్చే అవకాశం ఉంటుంది అనేది చూసుకొని, అంటే పది పది క్వింటాలా ఇరవై క్వింటాలు పండుతుందా, ఆ పలానా విత్తనం వేస్తే ఆ నేలకి ఎంత పండవచ్చు అనే ఒక అంచనా ఉంటుంది. ఆ మొత్తం దిగుబడికి కూడా మనం ఇన్సూరెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా కొన్ని రకాల పథకాల్లో అయితే మనం కొంచెం ప్రీమియం కొంచెం ఎక్కువగా చెల్లించినట్లయితే ఎంతైతే మ్యాక్సిమం దిగుబడి రావాలో దానికి మించి నూట ఒక అంటే వంద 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 శాతం కనుక మనం అనుకున్నట్లయితే నూట యాభై శాతం వరకు కూడా పది క్వింటాలు పండుతుంది అనుకున్నట్లయితే మ్యాక్సిమం ఈల్డ్ పదిహేను క్వింటాల వరకు కూడా మనం ఇన్సూరెన్స్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రీమియం ఎక్కువ చెల్లించాలి, నూట యాభై శాతం వరకు కూడా ఇన్సూరెన్స్ చేసుకోవచ్చు. మనం ఏదైతే ఇన్సూరెన్స్ కోరుకుంటున్నానో దానికి తగ్గట్టుగా ప్రీమియం డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. మరి ఈ ప్రీమియం ఎవరు కట్టాలి? ప్రీమియం రైతు కట్టుకోవాలి. రైతు ఆ ప్రీమియం చెల్లిస్తేనే మనకు ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. కానీ కొన్ని పథకాలలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే ప్రీమియంలో సబ్సిడీ చెల్లిస్తున్నాయి. అంటే అంత ప్రీమియం కట్టాల్సిన పని లేకుండా రైతుల తరపున ప్రభుత్వమే సబ్సిడీ ఇస్తూ ప్రీమియం కట్ ప్రయత్నాలు జరుగుతున్నాయి. దాంతోపాటుగా ఎవరైనా రైతు పంట రుణాలు తీసుకున్నట్లయితే బ్యాంకుల నుంచి తప్పకుండా పంటల బీమా చేసుకోవాల్సిందే. ఆ రుణం ఇచ్చినప్పుడే బీమాకు కావాల్సిన ప్రీమియాన్ని మినహాయింపు చేసుకొని ప్రభుత్వం ఇచ్చిన సబ్సిడీలతో పరిగణనలోకి తీసుకొని ఇంకెంతైతే ప్రీమియం రైతు చెల్లించాల్సి ఉంటుందో ఆ ప్రీమియాన్ని పంట రుణం నుంచే మినహాయింపు చేసుకొని పంట రుణం కోసం ఏదైతే దరఖాస్తు పెట్టుకుంటున్నామో దాంతోపాటుగా పంటల బీమా యొక్క ఫారాన్ని కూడా నింపించుకొని మిగతా రుణం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఏ రైతు అయితే ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ నుంచి, బ్యాంకుల నుంచి కానీ కోఆపరేటివ్ సొసైటీ నుంచి కానీ లోను తీసుకుంటారో వాళ్ళందరికీ ప్రీమియం కట్టినట్టే, వాళ్ళందరికీ పంటల బీమా ఉన్నట్టు కిందే లెక్క. కానీ ఏ రైతు అయితే బ్యాంకుల నుంచి కానీ ఇతర కోఆపరేటివ్ సొసైటీ నుంచో ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్ నుంచో రుణాలు తీసుకున్నప్పుడు మాత్రం రైతు తనే ఆ ప్రీమియాన్ని చెల్లించాల్సి వస్తుంది. ఎక్కడ చెల్లించాలి ఈ ప్రీమియం అంటే ఈ ఏవైతే నోటిఫైడ్ బ్యాంకులు ఉంటాయో ఆ బ్యాంకుల ద్వారా ప్రీమియాన్ని కట్టడానికి అవకాశం ఉంటుంది. ఓ రుణం తీసుకుంటేనేమో ఆటోమేటిక్గా పంటల బీమా వస్తుంది. రుణం తీసుకున్నప్పుడు మాత్రం రైతే నేరుగా చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ బీమా ఎక్కువ కావాలనుకున్నప్పుడు ఆ ప్రీమియాన్ని రైతు స్వయంగా కట్టుకోవాల్సి ఉంటుంది.
ప్రీమియం ఎంత ఉంటుంది అంటే ఆ పంట దిగుబడి ఎంతైతే ఆశిస్తామో దానికి ఉన్న విలువలో వన్ పాయింట్ త్రీ పర్సెంట్ నుంచి త్రీ పర్సెంట్ వరకు ప్రీమియంగా చెల్లించాల్సి ఉంటుంది. అందులో కొంత డబ్బు ప్రభుత్వం సబ్సిడీల కింద తీసుకునే అవకాశం ఉంటుంది. ఇది మనం చెల్లించాల్సిన విధానం. మరి ఏ ఇన్సూరెన్స్ కంపెనీకి చెల్లించాలి అంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని ఇన్సూరెన్స్ కంపెనీలని పంటల బీమా చేయటం కోసం ఎంపానల్ చేశాయి, లిస్టులో పెట్టారు. ఏవైతే కేంద్ర ప్రభుత్వం ఎంపానల్ చేసిన ఆ లిస్టులో ఉన్న కంపెనీలు ఏవైతే ఉన్నాయో వాటిలో నుంచి ప్రాంతాలను బట్టి రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయం తీసుకొని ఈ ప్రాంతంలో పలానా ఇన్సూరెన్స్ కంపెనీ అని చెప్పి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటాయి. ఆ మేరకు రూల్స్ రూపొందించుకుంటాయి. ఆ ఏ ప్రాంతానికి ఏ ఇన్సూరెన్స్ కంపెనీ అయితే పంటల బీమా ఇవ్వాలో ఆ పం ఆ కంపెనీనే పంటల బీమా ఆఫర్ చేయాల్సి ఉంటుంది. ఇది ఒక ప్రాథమికమైన వివరాలు.
పంటల బీమా చేసిన తర్వాత నష్టం జరిగితే ఆ నష్టాన్ని ఎలా లెక్కగడతారు? నష్టం జరిగినప్పుడు ఎవరికి సమాచారం ఇవ్వాలి? రైతు వ్యక్తిగతంగా పంట బీమా చేసుకుంటే నష్టం జరిగితే ఎవరికి సమాచారం ఇవ్వాలి? నష్టం జరిగినా ఇన్సూరెన్స్ కంపెనీల నుంచి బీమా డబ్బులు రాకపోతే ఏం చేయాలి? ఎవరిని సంప్రదించాలి? Insurance Regulatory and Development Authority of India విడుదల చేసిన మార్గదర్శకాలు ఏమిటి? దీనిలో ఏ విధంగా దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పుడు తెలుసుకుందాం.
ఒకసారి పంటల బీమా చేసుకున్న తర్వాత నష్టం జరిగితే ఈ ఇన్సూరెన్స్ కంపెనీలే పంటల బీమా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. నష్టాన్ని ఎప్పుడు లెక్క కడతారు, ఎట్లా లెక్క కడతారు, నష్టం జరిగినప్పుడు ఎవరికి సమాచారం ఇవ్వాలి? ఈ రోజున మనకున్న ఈ పంటల బీమా పథకాలన్నీ కూడా ఏరియా స్పెసిఫిక్, అంటే ఒక గ్రామాన్ని యూనిట్గానో ఒక మండలాన్ని యూనిట్గా పరిగణించి తీసుకున్న పంటల బీమా పథకాలు. అంటే వ్యక్తిగతంగా నా ఒక్క పొలంలోనే నష్టం జరిగితే నష్టపరిహారం పొందడానికి దీంట్లో అవకాశాలు ఉన్నాయి తక్కువ. అలాంటి ఇన్సూరెన్స్ పథకాలు ఇవి కాదు. ఆ ప్రాంతం మొత్తములో కనుక రావాల్సిన యావరేజ్ దిగుబడి కనుక తక్కువ వచ్చినట్లయితే అప్పుడు మాత్రమే ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులు చెల్లిస్తుంది. అట్లా కాకుండా ఈ ఏవైతే వ్యక్తిగతంగా చేసుకున్న పంటల బీమాలు ఉంటాయో ఆ వాటికి మాత్రం ఆ ఒక్క రైతుకు నష్టం జరిగినా నష్టపరిహారం పొందడానికి అవకాశం ఉంటుంది. మనం తీసుకున్న పంటల బీమా పథకాన్ని బట్టి అది ఉంటుంది. ఈ రోజున ఉన్న పంటల బీమాలన్నీ కూడా ఎక్కువ శాతం కూడా ఏరియా స్పెసిఫిక్గా ఉండేటివి మాత్రమే. ఒకవేళ అది ఏరియా స్పెసిఫిక్గా తీసుకున్న పంటల బీమా పథకం అయినట్లయితే మీరు వ్యక్తిగతంగా రైతులు ఎవరు ఇన్ఫామ్ చేయాల్సిన పని లేదు. ఆ ప్రాంతంలో నష్టం జరిగినప్పుడు agriculture ఆఫీసరు, ఇతర వ్యక్తులు వాటిని ఆ పంట నష్టాన్ని అంచనా వేసి ఆ ప్రాంతంలో జరిగిన యావరేజ్ ఈ దిగుబడి ఎంత రావాల్సి ఉండే, ఇప్పుడు యావరేజ్గా ఎంత వచ్చిందో చూసి వాటి మధ్యలో వ్యత్యాసం ఏదైతే ఉంటుందో దాన్ని బీమా డబ్బు కింద లేదంటే నష్టపరిహారం కింద చెల్లించడానికి ఇన్సూరెన్స్ కంపెనీ చేయాల్సి ఉంటుంది. ఉదాహరణకి ఒక వరి పంట తీసుకుందాము. ఆ ఏరియాలో యావరేజ్గా దిగుబడి ఎకరానికి పది క్వింటాలు రావాలి. కానీ ఈ ఏదో ఒక ప్రకృతి విపత్తు వల్లనో లేదా ఏదైనా తెగులు సోకటం వల్లనో ఆ ప్రాంతంలో యావరేజ్ దిగుబడి పది వచ్చే బదులుగా ఐదు క్వింటాలే వచ్చింది. అంటే యావరేజ్గా ప్రతి రైతుకు ఒక ఐదు క్వింటాల నష్టం జరిగినది. ఈ ఐదు క్వింటాలకి ఎంత డబ్బు మార్కెట్లో మార్కెట్ వాల్యూ ఉందో దాన్ని పంటల బీమా కింద రైతుకు చెల్లించే ఏర్పాటు కంపెనీ చేయాల్సి ఉంటుంది. ఏ ఏ ఇన్సూరెన్స్ కంపెనీ అయితే పంటల బీమా ఇచ్చిందో వారు ఆ ఏర్పాటు చేయాల్సి ఉంటుంది. ఒక రైతుకు నాలుగు క్వింటాలే దిగుబడి రావచ్చు, ఒకరికి ఎనిమిది రావచ్చు, ఒకరికి మూడు రావచ్చు. కానీ యావరేజ్ లాస్ ఏదో చూస్తారు, బీమా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ వ్యక్తిగత బీమా చేయించుకొని ఉన్నట్లయితే వ్యక్తిగత వ్యక్తిగతంగా రైతులు తమ భూమిలో పండే పంటకి ప్రీమియం చెల్లించి చేసుకున్నట్లయితే నష్టం జరిగితే, ఆ పొలంలో నష్టం జరిగితే, ఆ పంట నష్టం జరిగితే రైతే సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరికి ఇవ్వాలి? ఆ సంబంధిత ఇన్సూరెన్స్ కంపెనీకి సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు ఎంత నష్టం జరిగిందో అంచనా వేసి దానికి తగ్గట్టుగా నష్టపరిహారాన్ని ఇన్సూరెన్స్ కంపెనీ చెల్లించాల్సి ఉంటుంది. ఇది బీమా డబ్బులు పొందే విధానం. కానీ ఈ విధంగా కనుక నష్టం జరిగినా సరే ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి బీమా డబ్బులు రాకపోతే లేదా రావాల్సినంత రాకపోతే అప్పుడు ఏం చేయాలి? దానికి సంబంధించి I R D A, insurance regulatory and development authority of India ఏదైతే ఉందో కొన్ని మార్గదర్శకాలు విడుదల చేసింది. ఈ ఇన్సూరెన్స్ డబ్బులు కనుక రాకపోతే ఏం చేయాలి, ఏ విధంగా కంప్లైంట్ ద్వారా లాడ్జ్ చేయాలి, ఏ విధంగా దరఖాస్తు పెట్టుకోవాలనేది ఇప్పుడు మనం ఆ వివరాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. పంటల బీమాకు సంబంధించి ఎలాంటి సమస్యలున్నా, ఏ వివాదం ఉన్నా, పంటల బీమా డబ్బు చేతికి అందకపోయినా మొట్టమొదటిగా చేయాల్సిన పని ఏదైతే ఇన్సూరెన్స్ కంపెనీ ఈ పంటల బీమా ఇచ్చిందో ఆ ఇన్సూరెన్స్ కంపెనీ వారికి సమాచారం ఇవ్వాలి, వారికే దరఖాస్తు పెట్టుకోవాలి. ఒకవేళ వారికి ఎట్లా దరఖాస్తు పెట్టుకోవాలో తెలియకపోయినా ఆ కంపెనీకి దరఖాస్తు పెట్టుకున్నా సరే వారు ఆ దరఖాస్తు మీద ఎలాంటి స్పందన లేకపోయినా ఐఆర్డిఏని మనం ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. ఆ కంపెనీకి దరఖాస్తు పెట్టుకోవడానికి కూడా ఐఆర్డిఏ ద్వారా మనం దరఖాస్తు పెట్టుకునే అవకాశం ఉంది. అందు అట్లా చేయటానికి మొట్టమొదటి పని మనం చేయాల్సిందల్లా ఏంటంటే I R D A, insurance regulatory and development authority of India ఏదైతే ఉందో ఆ అథారిటీ వారే వారి వెబ్సైట్ ద్వారా ఒక ఇంటిగ్రేటెడ్ గ్రీవెన్స్ మేనేజ్మెంట్ సిస్టమ్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. వారి వెబ్సైట్లోకి వెళ్ళి మన సమస్యని దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఐజీఎంఎస్ ద్వారా దరఖాస్తు పెట్టాలంటే మీరు వెళ్ళాల్సిన ఒక వెబ్సైట్ పేరు చెప్తాను. మీ ఇంట్లో కనుక కొంత సాంకేతిక పరిజ్ఞానం ఉంటే, ఒక స్మార్ట్ ఫోను, కంప్యూటరు, కొద్ది గొప్ప చదువుకున్న వాళ్ళు ఉంటే ఈ వెబ్సైట్ ద్వారా దరఖాస్తు పెట్టుకోవచ్చు. రైతులు ఎవరైనా తమ చేతిలో ఉన్న ఒక ఫోన్ ద్వారా ఈ వెబ్సైట్ ద్వారా తమ కంప్లైంట్ని పెట్టడానికి అవకాశం ఉంటుంది, కంప్లైంట్ రిజిస్టర్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ ఐజీఎంఎస్ సిస్టమ్ ద్వారా కంప్లైంట్ రా లాడ్జ్ చేయాలనుకున్న వాళ్ళు వెళ్ళాల్సిన website W W W dot I G M S I G M S dot I R D A dot G O V dot I N. ఇది వెబ్సైట్. ఈ వెబ్సైట్లోకి వెళ్ళి పంటల బీమాకు సంబంధించి ఇన్సూరెన్స్ కంపెనీకి మనం ఏదైతే కంప్లైంట్ ఇవ్వాలో ఇక్కడ మనం చేయడానికి అవకాశం ఉంటుంది. W W W dot I G M S dot I R D A dot G O V dot I N ఈ వెబ్సైట్ ద్వారా మనం దరఖాస్తు పెట్టుకోవచ్చు. ఇక మరొక మార్గము ఈ పంటల బీమాకు సంబంధించి దరఖాస్తు చేసుకోవటానికి ఐఆర్డిఏ వాళ్ళే ఒక ఈమెయిల్ ఐడి ఇచ్చారు. ఈ ఈమెయిల్ ద్వారా కూడా మనం దరఖాస్తు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ఈమెయిల్ ఐడి చెప్తాను, మీరు రాసుకొని పెట్టుకోండి దీన్ని. Complaints at the rate I R D A dot G O V dot I N. Complaints C O M P L A I N T S complaints at the rate I R D A dot G O V dot I N. ఈ మెయిల్ ఐడికి మన పంటల బీమాకు సంబంధించి ఏ సమస్య ఉన్నా రాసి ఈ మెయిల్ ద్వారా మనం పంపడానికి అవకాశం ఉంటుంది. ఇది రెండో పద్ధతి. ఇక మూడో మార్గం ఏంటంటే మన కంప్లైంట్ని పోస్ట్ ద్వారా పంపొచ్చు, ఉత్తరం రాయొచ్చు. మాకు పంటల బీమాకు సంబంధించి ఈ పలానా సమస్య ఉంది, మేము పలానా బీమా చేసుకున్నాం, మాకు బీమా డబ్బులు ముట్టలేదు, రావాల్సినంత డబ్బు రాలేదు, ఇంకేదన్నా బీమాకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా సరే నేను ఇంత మునుగు చెప్పిన వెబ్సైట్ ద్వారా కావచ్చు, నేను చెప్పిన మెయిల్ ఐడికి పంపడం ద్వారా కావచ్చు, లేదా ఇప్పుడు ఒక పోస్టల్ అడ్రస్ ఐఆర్డిఏ వారు ఇచ్చారు, ఆ చిరునామాకి మనం ఒక కంప్లైంట్ రాసి పోస్ట్ చేయొచ్చు. నేను ఇప్పుడు అడ్రస్ చెప్తాను. ఇది హైదరాబాద్లో ఉంటుంది వారి కార్యాలయం, వారి ఆఫీస్కి మనం పోస్ట్ చేస్తే సరిపోతుంది. ఏంటి చిరునామా? Consumer Affairs Department, I R D A of India, Insurance Regulatory Development Authority of India. మీరు షార్ట్ ఫామ్ రాస్తే ఐఆర్డిఏఐ అని రాయొచ్చు. కన్జ్యూమర్ అఫైర్స్ డిపార్ట్మెంట్ ఐఆర్డిఏఐ, మూడవ అంతస్తు, పరిశ్రమ భవన్, బషీర్బాగ్, హైదరాబాద్ ఐదు లక్షల నాలుగు. మళ్ళొకసారి చెప్తాను, కన్జ్యూమర్ అఫైర్స్ డిపార్ట్మెంట్ ఐఆర్డిఏఐ, మూడవ అంతస్తు, పరిశ్రమ భవన్, బషీర్బాగ్, హైదరాబాద్ ఐదు లక్షల నాలుగు. ఇంగ్లీష్లో రాసుకుంటే Consumer Affairs Department, I R D A I, in Insurance Regulatory and Development Authority of India, third floor, Parishram Bhavan, Basheerbagh, Hyderabad five lakh four. ఈ చిరునామాకి పంటల బీమాకు సంబంధించిన ఏవైనా సమస్యలు ఉంటే, వివాదం ఉంటే దరఖాస్తు పెట్టుకోవడానికి ఈ ఈ చిరునామాకి పంపాలి.
ఇక మరొక మార్గంలో కూడా చేసుకోవచ్చని ఐఆర్డిఏ చెప్తుంది. అదేంటంటే ఐఆర్డిఏ వాళ్ళే ఒక టోల్ ఫ్రీ నంబర్ ఇచ్చారు. ఆ నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడి కూడా మన సమస్యను వివరించవచ్చు. అది తెలుగులో చెప్పొచ్చు, హిందీలో, ఇంగ్లీష్లో, స్థానిక భాషలో కావచ్చు, హిందీలో, ఇంగ్లీష్లో కూడా ఫోన్లో మాట్లాడవచ్చు. రైతులైనా ఫోన్ చేసి తెలుగులో మాట్లాడవచ్చు. ఇది టోల్ ఫ్రీ నంబరు, దానికి ఎట్లాంటి ఛార్జెస్ కూడా ఉండవు. ఆ నెంబర్కి సోమవారం నుంచి శనివారం మధ్యలో ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల ఈ మధ్యకాలంలో ఎప్పుడైనా ఫోన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీరు చేయాల్సిన టోల్ ఫ్రీ నంబర్ రెండు ఉన్నాయి. ఈ రెండిట్లో ఏదో ఒక దానికి చేయొచ్చు. ఒకటి ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఐదు one double five two double five ఈ నంబరు టోల్ ఫ్రీ నంబరు, దీనికైనా ఫోన్ చేయొచ్చు. రెండవది toll free number one eight double zero four two five four seven three two ఒకటి ఎనిమిది సున్నా సున్నా నాలుగు రెండు ఐదు నాలుగు ఏడు మూడు రెండు ఈ నంబర్కి ఫోన్ చేసి మీ సమస్య వారికి చెబితే వాళ్ళే దాన్ని రాసుకొని ఈ ఏ మార్గంలో సమస్య వచ్చినా వెబ్సైట్ ద్వారా కావచ్చు, ఈమెయిల్ ద్వారా కావచ్చు, పోస్ట్ ద్వారా కావచ్చు, లేదా ఫోన్ ద్వారా, ఈ నాలుగు మార్గాలలో ఏ మార్గం ద్వారా కంప్లైంట్ వచ్చినా దాన్ని ఐఆర్డిఏ వాళ్ళు సంబంధిత ఇన్సూరెన్స్ కంపెనీకి పంపుతారు. ఈ పలానా రైతుకి ఈ పంటల బీమాకు సంబంధించి ఈ సమస్య ఉంది, పరిష్కారం చేయండి అని. ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు ఈ దరఖాస్తు వాళ్ళకి వెళ్ళిన పదిహేను రోజుల్లోగా సమస్య పరిష్కరించాల్సి ఉంటుంది. ఆ దరఖాస్తు ఏమవుతుంది, దాని మీద ఏం సమాధానం వస్తుంది అనేది కూడా ఈ ఐఆర్డిఏ వెబ్సైట్లోనే మనం చూసుకోవడానికి అవకాశం ఉంటుంది, ఆ ఐజిఎంఎస్ వ్యవస్థ ద్వారా. లేదా మన దరఖాస్తు ఎక్కడి వరకు వచ్చింది అనేది కూడా ఈ టోల్ ఫ్రీ నంబర్కి మనం ఫోన్ చేసి కనుక్కోవచ్చు. ఒకవేళ సంబంధిత ఇన్సూరెన్స్ కంపెనీ పదిహేను రోజుల్లోగా మన సమస్య పరిష్కారం చేయకపోయినా, సంతృప్తికరంగా సమస్యకి పరిష్కారం దొరకకపోయినా సరే మనం ఇన్సూరెన్స్ అంబుడ్స్మెన్ని ఆశ్రయించడానికి అవకాశం ఉంటుంది. ఈ ఇన్సూరెన్స్ సమస్యలన్నిటి కూడా తీర్పులు ఇవ్వటం కోసం, పరిష్కారం చేయటం కోసం ఒక యంత్రాంగం ఉంది. ఈ ఇన్సూరెన్స్ అంబుడ్స్మెన్ని ఆశ్రయించవచ్చు. ఈ ఇన్సూరెన్స్ అంబుడ్స్మెన్ కనుక మనం దరఖాస్తు పెట్టుకున్నట్లయితే సామరస్యపూర్వకంగా ఆర్బిట్రేషన్ ద్వారానో మీడియేషన్ ద్వారానో సమస్య పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా పరిష్కారం కాకపోతే ఆ అంబుడ్స్మనే ఒక తీర్పు ఇవ్వడానికి అవకాశం ఉంది. ఏ చట్టం కింద అంటే redressal of public grievance rules nineteen ninety eight ప్రకారం అంబుడ్స్మనే ఒక తీర్పు ఇస్తారు. ఆ విధంగా మన సమస్యని పరిష్కారం చేసుకోవచ్చు.
పంటల బీమాకు సంబంధించి చాలా ఇబ్బందులు ఉన్నాయన్నారు నిపుణులు సునీల్ కుమార్. పంట రుణాలు తీసుకునే సమయంలోనే బీమా ప్రీమియం చెల్లించినా నష్టపరిహారం డబ్బులు రైతు పొందటానికి అవస్థలు పడుతున్నారన్నారు. ఏరియా యూనిట్గా కాకుండా రైతునే యూనిట్గా తీసుకొని పంటల బీమా చేయించాలని సూచించారు. రైతుకు భరోసా కల్పించే ఇన్సూరెన్స్ పథకాలను తీసుకురావాలన్నారు. అంతేకాకుండా బీమా పథకాల పనితీరు గురించి రైతులకు అవగాహన కల్పించాలని పేర్కొన్నారు.
పంటల బీమాకు సంబంధించి రైతులకు చాలా ఇబ్బందులు, చిక్కులు ఉన్నాయి. పంట రుణాలు తీసుకొని రుణంలోనే బీమా డబ్బులు, బీమా ప్రీమియం డబ్బులు మినహాయింపు చేసుకుని తీసుకున్న తర్వాత కూడా ఇన్సూరెన్స్ నష్టం జరిగినప్పుడు ఇన్సూరెన్స్ డబ్బులు రైతు చేతికి అందట్లేదు. బీమా డబ్బులు పొందడానికి రైతు చాలా ఇబ్బందులు పడాల్సి వస్తుంటుంది. ఈ రైతులు ఎవరైతే పంటల బీమా చెల్లించి బీమా నష్టం జరిగినప్పుడు కూడా డబ్బులు అందట్లేదో సమయానికి నేను చెప్పినట్టుగా ఒక ప్రయత్నం చేయండి. ఐఆర్డిఏ అథారిటీని ఆశ్రయించి డబ్బులు పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక రెండవది, ప్రభుత్వాలు కూడా ఇది ఏరియా స్పెసిఫిక్గా కాకుండా రైతునే ఒక యూనిట్గా తీసుకొని పంటల బీమాని చేసే ప్రయత్నం చేయాలి. అట్లాంటప్పుడు ఆ ఏరియా మొత్తంలో నష్టం జరిగిపోయినా రైతుకి ఏదన్నా నష్టం జరిగితే అది ప్రకృతి వైపరీత్యం వల్ల కావచ్చు, ఏదైనా చీడపీడల వల్ల కావచ్చు, మరే విధంగానైనా రైతుకి పంట నష్టం జరిగితే మన పంటల బీమా డబ్బుని వెంటనే రైతు చేతిలో పెట్టగలిగితే వ్యవసాయం బాగుంటుంది, రైతు బాగుంటాడు. ఇంకొంత రైతులు కష్టాలలో వెళ్లకుండా కాపాడటానికి బీమాలు పనికొస్తాయి. ఇక మూడో అంశము ప్రత్యేకంగా ప్రస్తావన చేయాల్సిందల్లా ఏంటంటే, రైతుకు కేవలం పంటల బీమా కాదు, భూమి హక్కుల దగ్గర నుంచి మొదలుకొని పంటని మార్కెట్లో అమ్ముకునేంత వరకు కూడా ఈ అన్ని అంశాలకు సంబంధించి ఇన్సూరెన్స్ ఉండాలి. అప్పుడు మాత్రమే రైతుకు మరింత భరోసా దక్కుతుంది. ఒకటి, భూమి హక్కులకి ఇన్సూరెన్స్ ఉండాలి. విత్తనం నాటిన దగ్గర నుంచి పంట చేతికి వచ్చేంత వరకు ఏదైనా కష్ట నష్టాలు కలిగితే దానికి ఇన్సూరెన్స్ ఉండాలి. అక్కడి నుంచి ఆ పంటని మార్కెట్లో తీసుకెళ్ళి అమ్ముకునేంత వరకు కూడా రైతుకి మనము భరోసా కలిగించగలిగితే, ఇన్సూరెన్స్ పథకాలను మనం తేయగలిగినట్లయితే రైతు మరింత ఉత్సాహంగా వ్యవసాయం చేయడానికి కానీ, కొంత రిస్క్ చేయడానికి కానీ, ఒకసారి నష్టం జరిగినా మరోసారి మళ్ళీ వెంటనే కోలుకోవడానికి కానీ ఈ బీమా పథకాలు వర్తిస్తాయి. కాబట్టి ప్రభుత్వాలు ఆ వైపున ఆలోచన చేయాలని ఆశిస్తూ వచ్చే వారం మరొక అంశం గురించి కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.
సాగు చట్టాలు, సమస్యల పరిష్కారం, అలాగే రైతులకు ఉపయోగపడే మరింత సమాచారం కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి నేల తల్లి కార్యక్రమం. నమస్తే.